అలాగే మొదట దేవునికి కృతజ్ఞతాస్థుతులు రెండవది ప్రార్థించినటువంటి సంఘం అంతటి కూడా స్పెషల్ థ్యాంక్స్ మరి ఒక రెండు మూడు వారాల క్రితం మనకి నీళ్ల సమస్యను గురించి ప్రస్తావించడం జరిగింది వాటర్ ప్రాబ్లం గురించి అయితే మీరు ప్రార్థించారు ఆయా ప్రాంతాల్లోంచి సేవకులు కొంతమంది విశ్వాసులు అనేకమంది కొంతమంది వీడియోస్ మాట్లాడారు కొంతమంది అన్న ఏం జరుగుతుంది సమస్య ఉందా మరి మేమేం చేయాలని ఫోన్లు చేసి మరి వాళ్ళ ప్రేమను వ్యక్తం చేశారు ఏం చేయాల్సిన అవసరంలో ప్రార్థన చేయండి అని చెప్పాం అయితే ప్రస్తుతానికి ఆ సమస్య అయితే దేవుని కృపను బట్టి క్లియర్ చేయబడింది ప్రస్తుతానికి నీళ్ళు ఇస్తూ ఉన్నారు అంటే భవిష్యత్తులో ఏముంటుందో తెలియదు మరి ప్రస్తుతానికి నీళ్ళు ఇస్తూ ఉన్నారు సో ప్రేయర్ చేసినందుకు మీ అందరికీ అలాగే స్పందించినందుకు సంఘ బిడ్డలకి అలాగే మిగిలిన సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను అలాగే స్పందించినటువంటి అధికారులకు కూడా మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను దయచేసి మరొక విషయంలో మరో రకంగా మరోసారి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా జరుగుతున్న దేవుని పని పది మందికి ప్రయోజనకరమైన పని గనక ప్రభుత్వం వారు కూడా ఎంత తోడ్పాటు అందించగలిగితే అంత మంచిదని అనుకుంటున్నాం అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం